హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ ఇన్ఫర్మేటివ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయడం, అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోకండి. ఆ మన ఒక్క లైక్తో ఏమవుతుందిలే అని అనుకోకండి. మీరిచ్చే లైక్ వలన ఈ కంటెంట్ ఇంకో పది మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఇంకా మంచి వీడియోస్ని మీకు అందించడానికి నాకు కూడా మోటివేషన్ ఇస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీరిచ్చే లైక్ ఎప్పుడూ కూడా వృధాగా పోదు. ఇక డైరెక్ట్గా వీడియో కంటెంట్లోకి వెళ్ళిపోతే ఈ వీడియో ఖచ్చితంగా చెప్పగలను ప్రతి ఒక్క కేటగిరీకి అలాగే ఏజ్ గ్రూప్కి చాలా బాగా ఉపయోగపడుతుందని. నా వైపు నుంచి మన వ్యూయర్స్కి ఒక సిన్సియర్ రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మన వ్యూయర్స్ చాలామంది కమెంట్స్లో డిఎమ్స్ ఇంకా ఇన్స్టా మెసేజెస్ చేస్తూ ఉంటారు. మీరు వ్లాగ్స్లో షేర్ చేసే కిడ్స్ రిలేటెడ్ టాపిక్స్ మాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి అండ్ హెల్దీ ఫుడ్ రెసిపీస్ కూడా మేము కూడా ట్రై చేస్తున్నామని. కిడ్స్కి సంబంధించిన కొన్ని ప్రీషియస్ అండ్ మోటివేషనల్ థింగ్స్ని ఇప్పుడు మీకు షేర్ చేయబోతున్నాను. దాదాపు ఇంట్లో మనం చూస్తూనే ఉంటాము, పేరెంట్స్ అనేసరికి పిల్లలు ఏం చేసినా చేయకపోయినా కొంతమంది పేరెంట్స్ ఏంటంటే పిల్లల్ని ఎక్కువగా విమర్శిస్తూ ఉంటారు. ఇలా కొంతమంది ఉంటే ఇంకొక వైపున పిల్లలకు ప్రతీదీ కూడా స్పూన్ ఫీడ్ చేసే పేరెంట్స్ కూడా చూస్తూ ఉంటాము. మనం గుర్తుంచుకోవాల్సిన ఒక విషయం ఏంటో తెలుసా? పిల్లల్ని వాళ్ళని వాళ్ళలా గ్రో అవ్వనివ్వడం. ప్రతి పనిని పేరెంట్స్ చెప్పినట్టు వాళ్ళు చేసుకుంటూ పోతే వాళ్ళకి క్రియేటివిటీ కానీ థింకింగ్ పవర్ కానీ ఇవన్నీ ఎలా డెవలప్ అవుతాయి? పేరెంట్స్ గైడెన్స్ పిల్లలకి చాలా అవసరం, కానీ అది అతిగా ఉండకూడదు. మన చుట్టుపక్కల చూస్తూ ఉంటాము, పిల్లల్ని ఎక్కువగా ఓవర్ ప్రొటెక్టివ్గా చూసే పేరెంట్స్ కూడా ఉన్నారు. దీంతో పిల్లలు ఏంటంటే బయటన మింగిల్ అవ్వలేక పిల్లలతో కలిసి ఆడుకోవడం కానీ ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. అలా ఓవర్ ప్రొటెక్టివ్గా పెరిగిన కిడ్స్ ఒక్కసారిగా బయటకు వచ్చి పిల్లలతో మాట్లాడేటప్పుడైనా లేకపోతే బయట వాళ్ళతో ఎవరిని కలిసినా సరే వాళ్ళకి ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. గుడ్ మేనర్స్ కానీ ఎదుటి వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి అన్న విషయాలు మనకు ఓవర్ ప్రొటెక్టివ్నెస్ అలాగే ఓవర్ కేరింగ్తో ఓవర్ ప్యాంపరింగ్తో వస్తాయంటారా? ఇవన్నీ మనం పిల్లలకి నేర్పించగలమా? దీనికి ఆన్సర్ సింపుల్గా ఎక్స్పర్ట్స్ కూడా నో అని చెప్తున్నారు. డెఫినెట్గా పిల్లలకు లవ్, సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగని ఓవర్ ప్యాంపరింగ్ కానీ లేకపోతే వాళ్ళు ఏం చేసినా ఈవెన్ తప్పు చేసినా సరే దాన్ని మనం సమర్థించకూడదు. పిల్లలు తెలియకుండా తప్పు చేయడం చాలా సహజం, కాకపోతే అట్ that right moment మనం వాటిని అపోజ్ చేయడం చాలా ఇంపార్టెంట్.
అపోజ్ చేయడం కూడా వాళ్ళకు నచ్చకుండా విరుద్ధంగా చేయకూడదు. వాళ్ళకు నచ్చే విధంగానే, వాళ్ళకు అర్థమయ్యే విధంగానే మనం చెప్పాలి. అందరి పిల్లలు ఒకలాగుండరు కదా. ఆ మూమెంట్లో మనం అపోజ్ చేయడం అంటే జస్ట్ అలా చేయకూడదు అని చెప్పినా సరే ఆ తర్వాత వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలంటే కొంచెం టైం కూడా పడుతుంది. ఎస్పెషల్లీ పేరెంట్స్కి చాలా పేషెన్స్ ఉండాలి ఈ విషయంలో. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళని కన్విన్స్ చేయడం వాళ్ళు హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు కానీ, ఆడుకుంటున్నప్పుడు కానీ, లేకపోతే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ తింటున్నప్పుడు, ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ చేసేటప్పుడైనా మనం తెలుపవచ్చు. ఇంకొక ఈజీ మెథడ్ని చెప్పాలంటే బెడ్ టైం కానీ, లేకపోతే మార్నింగ్ వాళ్ళు లేచిన తర్వాత ప్యాంపరింగ్ సెషన్ ఉంటుంది కదా, you are so clever, you are so smart, you are so creative, ఇలాంటి వర్డ్స్ని యూజ్ చేసి వాళ్ళని దగ్గరికి తీసుకొని చిన్న హగ్స్, కిసెస్ ఇచ్చి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పవచ్చు. కొంతమంది కిడ్స్ యాక్టివ్గా అండ్ గ్రాస్పింగ్ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొంతమందిలో చూస్తే కొద్దిగా టైం పట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళను మనం అర్థం చేసుకొని డిస్కరేజ్ చేయకుండా ప్రతిదీ నువ్వు ఇలానే చేస్తావు, అస్సలు చదవడం లేదు, హోంవర్క్స్ చేయట్లేదు, ఇలా కాకుండా మెల్లగా ఈ వేలో చెప్పినట్లయితే ఖచ్చితంగా సెల్ఫ్ లవ్ ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, పిల్లలకి ఎంత డబ్బుని ఆస్తుల్ని ఇస్తున్నామన్నది అస్సలు ముఖ్యం కాదు. Actually kids wellbeing is a big asset for us. ఇక ఈ రోజుటి ప్రత్యేకమైన ముగ్గు విషయానికి వస్తే చక్కగా ఇంటి గుమ్మం ముందు ఈ కమలాల ముగ్గు పెడుతూ ఉన్నాను. అయితే ఇందులో కమలాలు ఇరవై ఒక్కటి వచ్చాయి. దీనికి ఏం పేరు పెడదామంటారు? ఒకసారి కమెంట్స్లో షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్ ఒకరు అన్నట్టు రత్నరాసులు పోసిన ముగ్గు అని పేరు పెడదామా, లేకపోతే కమలాలతో నిండిన కొలను అని పేరు పెడదామా? మీరే చెప్పండి. దాదాపు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వ్యూవర్స్కి తెలిసే ఉంటుంది ఫస్ట్ టైం ఈ ముగ్గును పెడుతున్నానని. ఇంటి గుమ్మం ముందు వేసుకునే ముగ్గుల్ని చూపించకపోతే అదేంటి సంధ్య, అస్సలు ఊరుకోము, ఈసారి వీడియోలో క్లియర్గా ఎలా వేసుకోవాలో చూపించండి, మాకు కూడా ప్రతిరోజు మా ఇంటి ముందు వేసుకుంటూ ఉన్నాము, మాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయని చాలామంది చెప్పాలంటే మన ముగ్గులకి పెద్ద ఫ్యాన్స్ అసోసియేషనే ఉంది. ఇంకొంతమంది వ్యూవర్స్కున్న అభిప్రాయాన్ని, వాళ్ళకున్న డౌట్స్ని కూడా ఈ వీడియోలో క్లియర్ చేశాను, దాన్నైతే అస్సలు మిస్ కాకండి. ఇక ఇప్పుడైతే ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి సంధ్య, ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు వేసి గడపకు ఇరువైపులా దీపాలను వెలిగిస్తూ ఉంటారు, ఇది నిజంగానే చేస్తూ ఉంటారా లేకపోతే వీడియోస్ కోసమా? నేను ప్రత్యేకించి మంగళ శుక్రవారాల్లోనైనా లేకపోతే ప్రత్యేకమైన పర్వదినాలు ఉంటాయి కదా, ఆ రోజున ఖచ్చితంగా ఇలా ఇంటి ముందు దీపాలను వెలిగించుకుంటాను, ద్వారలక్ష్మి పూజను కూడా చేసుకుంటాను.
दीपकार्यसमुद्यता उद्यत।
ఇది మన వ్యూయర్స్లో చాలా మందికి ఉన్న హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్ అని చెప్పచ్చు. మీరు ఏ టైంకి పడుకుంటారు, అలాగే ఏ టైంకి లేస్తారో తెలుసు. దాదాపు అరౌండ్ త్రీ థర్టీ ఫోర్కి లేస్తారు కదా, ఏ టైంలో పడుకుంటారని కొన్ని వేల మంది అడుగుతున్నారు. అయితే ఈ క్వశ్చన్కి సింపుల్గా ఆన్సర్ చేయాలనుకుంటున్నాను. ఈ విషయం మన వ్యూయర్స్కి అందరికీ తెలిసిందే. వీడియో కంటెంట్ క్రియేషన్ దగ్గర నుంచి వీడియో షూట్ కానీ, ఎడిటింగ్ కానీ, వాయిస్ ఓవర్, థంబ్నెయిల్స్, ఇంకా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ కూడా నేనే చేసుకోవాల్సి ఉంటుంది, ఎవరి హెల్ప్ లేకుండా. సో ఇవన్నీ దాదాపు చాలా టైం టేకింగ్ అండ్ ఎనర్జీ కూడా కన్జ్యూమ్ అవుతుంది. సో పర్ఫెక్ట్గా ఈ టైంకి పడుకునేసేయాలంటే నెక్స్ట్ డే మీకు అప్లోడ్ చేయాలంటే వీడియో రెడీగా ఉండాలి కదా. సో మీరందరూ కూడా వెయిట్ చేస్తుంటారు. ఒక్కొక్కసారి అయితే టెన్ థర్టీ అయిపోతుంది. యూజువల్లీ నైన్ థర్టీ ప్రిఫర్ చేస్తాను బెడ్ టైం. సో అలా కాకుండా కొన్నిసార్లు ఏంటంటే ఇటు అటు అవుతుంటాయి. ఒక్కొక్కసారి ఎర్లీగా పడుకునేస్తాను. మధ్యాహ్నం ఒకవేళ టైం కుదిరింది అని అనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ లేస్తాను కదా, కొద్దిసేపు నాప్ తీసుకుంటాను. సో that నాకేంటంటే మళ్ళీ ఈవినింగ్కి ఎనర్జెటిక్గా వర్క్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ప్రతిరోజు అలా కుదరదు, కుదిరినప్పుడు నేను యూటిలైజ్ చేసుకుంటాను. సో ఈ విషయం మీ అందరికి కూడా ఉపయోగపడుతుందని ఇక్కడ షేర్ చేశాను. అండ్ చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ ఆన్సర్ కోసం. అండ్ ఇంకొకటి ఏంటంటే డెకోర్ ఐటమ్స్ చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఇది. లైక్ ఉర్లీస్ కానీ లేకపోతే ఇంట్లో ఏదైనా సరే వీటన్నిటిని మీరు ఎక్కడ పర్చేస్ చేస్తున్నారు. ఇవే కాదు, దాదాపు పూజలో నేను పెట్టుకునే విగ్రహాల దగ్గర నుంచి లేకపోతే చిత్రపటాలైనా వీటి గురించి అడుగుతూ ఉంటారు. పూజా ఐడిల్స్ దగ్గర నుంచి పూజా ఐటమ్స్ ప్రతిదీ మీరందరూ ఇష్టపడుతున్నారంటే, అడుగుతున్నారంటే ప్రత్యేకత ఉందన్నట్లే కదా. కాకపోతే ప్రతి ఒక్క వస్తువు ఒక్క ప్లేస్లో కొన్నది కాదు, ఇక్కడ నుంచి తెచ్చుకున్నాను లేకపోతే ఈ షాప్లో తీసుకున్నాను అని నేను కూడా చెప్పలేను. ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది, రీసెంట్గా తీసుకున్నవైతే ఏమీ లేవు. ఇంకో క్వశ్చన్ ఏంటంటే ప్రతిరోజు ఏంటి గుమ్మం దగ్గర దీపాలను వెలిగిస్తూ ఉంటారు, అంతంత పెద్ద ముగ్గులు వేసుకుంటూ ఉంటారు, ఇదంతా అవసరమా లేకపోతే యూట్యూబ్ కోసమని ఇదంతా చేస్తున్నారా అని చాలామంది అడుగుతుంటారు. అండ్ ఇంకొకరు ఏంటంటే ఇంకొంతమంది ఎక్కువగా మీ వీడియోస్లో ముగ్గుల్నే చూస్తూ ఉన్నాము, ఇంకాస్త డిఫరెంట్ కంటెంట్ని యాడ్ చేయండి అని కూడా చాలామంది అంటుంటారు. అయితే నేను ఎలా భావిస్తున్నానంటే అందరూ ముగ్గులు పెడుతూ ఉంటారు, అయితే నాకంటూ కొన్ని స్పెషల్ యూనిక్నెస్ ఉంది అందులో కూడా. నిజం చెప్పాలంటే ఆ ముగ్గుల్ని, ఆ డిజైన్స్ని మీకు షేర్ చేయడం కూడా నాకు చాలా హ్యాపీగా అండ్ ప్రౌడ్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు గమనిస్తే కనుక ముగ్గు యాజ్ it ఈస్గా మ్యూజిక్ పెట్టో లేకపోతే ఇంకేదో చెప్పో మీకు అప్లోడ్ చేయట్లేదు, మీకు పోస్ట్ చేయట్లేదు. అందులో కూడా the best content ఉండాలి, ఇన్ఫర్మేషన్ ఉండాలని ప్రతిదీ కూడా ఆ ముగ్గు బ్యాక్గ్రౌండ్గా మీకు షేర్ చేయడం జరుగుతుంది.
రాత్రి భోంచేసిన తర్వాత దాదాపు వన్ అవర్ టైం పట్టింది నాకు గోరింటాకు పెట్టుకోవడానికి. అదేంటి ఇంత సింపుల్ డిజైన్కి వన్ అవరా? అసలు కథ వేరే ఉంది. ఇలా చేతికైతే జస్ట్ సింపుల్గా పెట్టుకున్నాను, లోటస్ వచ్చే విధంగా.
ఇక్కడ చూస్తున్నారు కదా, కాళ్ళకి చక్కగా నిండుగా ఉండే విధంగా ఇలా డిజైన్ వేసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అదేంటి మెహందీ పెట్టుకున్నారు, చక్కగా గోరింటాకును రుబ్బి పెట్టుకోవచ్చు కదా అని అనుకుంటారేమో. సిటీలో గోరింటాకు దొరకడం కొంచెం కష్టమే, అయినా సరే ట్రై చేస్తూ ఉన్నాను. అందుకే చేతికైతే జస్ట్ సింపుల్గా పెట్టేసుకున్నాను. అందులోనూ మన తెలుగువారు ఆషాఢం వచ్చిందంటే ఖచ్చితంగా చేతికి గోరింటాకు పెట్టుకుంటారు. నీహాకి కనిష్కాకేమో సింపుల్ అండ్ క్యూట్గా వేశాను, వాళ్ళు ఊరుకోరు కదా నేను పెట్టుకుంటుంటే. ఈరోజు మార్నింగ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే multi millets idli with sambar. అసలు సాంబార్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. నేను ఇలా వ్లాగ్స్లో మల్టీ మిల్లెట్స్ ఇడ్లీ కానీ దోశ కానీ షేర్ చేసినప్పుడు చాలామంది కమెంట్స్లో అడుగుతుంటారు, వీటి రేషియో ఎలా తీసుకున్నారు ఏంటి అని క్లియర్గా చెప్పండి అని. దాదాపు మల్టీ మిల్లెట్స్ అంటే మనకు జొన్నల దగ్గర నుంచి సజ్జలు, ఇంకా రాగులు, దాంతోపాటు బ్లాక్ రైస్ని యాడ్ చేశాను నేనైతే. ఇంకా ఇవి ఒక ఫోర్ కప్స్ తీసుకుంటే అన్నీ కలిపి విడివిడిగా దానికి వన్ కప్ నేను మినపప్పును యాడ్ చేస్తాను. అసలు టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయి. ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈరోజైతే ఇడ్లీ బ్యాటర్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇక ఉన్నదాంతో వేసేసుకున్నాము. ఇక ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో పిల్లలకి, నాకు రూపేష్కి ఇడ్లీ సాంబార్ కాంబినేషన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. Almost four to five months నుంచి ఇంట్లో ఇలా మిల్లెట్స్ బ్యాటర్నే యూస్ చేస్తున్నాను కదా. అయితే కనిష్క అంటుంటుందన్నమాట, నాకు వైట్ ఇడ్లీనే కావాలని. స్టార్టింగ్లో బాగా అల్లరి చేసేది, కాకపోతే మెల్లగా చెప్తూ ఉన్నాను ఈ ఇడ్లీ మాత్రమే హెల్దీ, వైట్ ఇడ్లీ హెల్దీ కాదని. సో అప్పటి నుంచి ఆ టేస్ట్ తను కూడా ఎంజాయ్ చేస్తూ ఉంది. ఈ చల్లటి వెదర్కి వేడివేడిగా ఉన్న మల్టీ మిల్లెట్స్ ఇడ్లీని అలా సాంబార్లో ముంచుకొని తింటే ఆహా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇడ్లీ చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటుంది. ఒకసారి రెసిపీ షేర్ చేశాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అని తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే నీహాకు పెట్టేసిన తర్వాత ఇక్కడ రూపేష్కి వేడివేడిగా ఇడ్లీ వేసి పెట్టాను.
Hi, how are you all? Hope everyone is doing good. Have a nice day.
Bye, love you all.
Bye, love you all.
నీ గోరింటాకు చూపించు. వావ్, సో స్వీట్ మమ్మా.
అమ్మా, ఇది చెట్టు ఎప్పుడు చేయాలి?
సరే వెళ్దామా?
వెళ్దాం.
కనిష్కాని రెడీ చేసేసి బ్రేక్ఫాస్ట్ తినిపించిన తర్వాత ఇక్కడ డ్రాప్ చేయడానికి తీసుకెళ్తూ ఉన్నాను కిందకి.
మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలంటే ఎంత ఎగ్జైటెడ్గా అండ్ హ్యాపీగా ఉంటుందో అసలు. కనిష్క వెళ్ళిన తర్వాత నా వర్క్స్ అన్నీ కూడా రెగ్యులర్గా స్టార్ట్ అయిపోతాయి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నిన్న వీడియోకి చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు, చాలా బాగుంది వీడియో, ఇన్ఫర్మేటివ్గా ఉందని. మీ అందరికీ thanks అండి. అలాగే షార్ట్ కూడా చాలా అందంగా ఉంది సంధ్య అని చెప్పారు, ఇంకా స్పెషల్గా thanks చెప్పుకుంటున్నాను. చూసారు కదా, ఇది ఇవాల్టి వ్లాగ్. మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ ఒపీనియన్స్ ఖచ్చితంగా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలను ప్రసాదించమని ఆ స్వామి అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupesh.